Hello, welcome back to my channel. మేము వరదలో 3 రోజులు అయితే ఉన్నామండి. ఆ 3 రోజులు ఎలా సర్వైవ్ అయ్యాము, ఎటువంటి ఇబ్బందులు పడ్డాము అనేది నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ వరద నీరు వచ్చిన మొదటి రోజు వచ్చేసి ఆదివారం అండి. ఆ రోజు నేను ఇంకా వంట అనేది మొదలు పెట్టలేదన్నమాట. 10:30 11 ఆ మధ్యలో అయితే వచ్చినాయి వాటర్ మాకు. అప్పుడే కరెంట్ కూడా ఆఫ్ అయిపోయిందనమాట. ఆ రోజు ఇంకా భోజనం అనేది మా ఇంటి పైన వాళ్ళైతే మా కోసం ప్రిపేర్ చేశారు. మేము అదే ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ కూడా అదే అడ్జస్ట్ చేసుకొని తినడం జరిగింది. ఆ రోజు కరెంట్ లేకపోవడంతో ఆ రోజు నైట్ చాలా ఇబ్బంది అయింది. ఫోన్లో ఛార్జింగ్ ఉండడం వల్ల ఇంకా ఆ టార్చ్ చేసుకొని ఆ రోజు నైట్ గడిపేసాము. ఎందుకంటే సింగనగర్లో దోమలు ఎక్కువ ఉంటాయి, ఇంకా మాకు పాప ఉంది. సో అందుకని ఇంకా ఖచ్చితంగా లైట్ కావాల్సిందే అనమాట. దానివల్ల మేము ఫోన్లో ఛార్జింగ్ అంతా ఆ రోజు నైట్ వాడేసాము. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్కి మా దగ్గర ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఎవరితో కమ్యూనికేషన్ లేదు, బయట ఏం జరుగుతుంది, అసలు ఈ వాటర్ ఎందుకు వచ్చాయి ఏంటి అనేది వివరం కూడా మాకు ఎవరికి తెలియదు అనమాట. ఆ రోజు కూడా ఇంకా అలా ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ఉన్న అడ్జస్ట్ చేసుకుని అట్లాగా ఆ రోజు కూడా మేము భోజనం అనేది చేసాము. ఆ రోజు నైట్ కూడా ఇంకా అదే అడ్జస్ట్ చేసుకుని తినడం జరిగింది. వాటర్ కూడా చాలా సఫర్ అయ్యామన్నమాట. తాగడానికి కొన్నే వాటర్ ఉన్నాయి మా దగ్గర, అవే చాలా లిమిట్గా తాగామన్నమాట. ఒక్కొక్క గుటక వేసుకొని అలా కాలం గడిపాము. భోజనం కూడా ఒక ప్లేట్లోనే 1 by 1 తినవలసి వచ్చింది, ఎందుకంటే వాటర్ లేవు. ఒకవేళ ట్యాంక్లో వాటర్ అయిపోయాయి అంటే కనుక వాష్రూమ్కి వెళ్ళడానికి వాటికి ఇబ్బంది అయ్యిద్ది. అందులోకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ప్రాబ్లం మీ అందరికీ తెలుసు కదా ఎట్లా ఉంటుంది అనేది. సో అందుకని మేము వాటర్ చాలా జాగ్రత్తగా వాడవలసి వచ్చిందనమాట. ఆ 3 రోజులు కూడా చాలామందికి ఆ వాటర్ కూడా లేక ఆ మురికి నీళ్ళే బకెట్కి తాడుకట్టి బావిలో తోడినట్టు తోడేసుకొని ఇంకా అట్లానే అంట్లు కడగడం, బాత్రూమ్ కాటికి కూడా వాళ్ళు అయ్యే యూజ్ చేసుకున్నారు. ఇంకా దేవుడి దయ వల్ల మాకు అటువంటి పరిస్థితి రాలేదనమాట. మేము ఉన్న నీళ్ళు చాలా జాగ్రత్తగా వాడుకోవడం జరిగింది. అప్పుడు తెలిసింది నిజంగా నీళ్ళ విలువ ఏంటి అనేది. ఆడవారం అయితే ఎప్పుడు క్లీనింగ్ చేస్తూ నీళ్ళు ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, కానీ మేము ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు మాత్రం నిజంగా నాకు నీళ్ళ విలువ బాగా తెలిసింది. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా అనేది నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫుడ్ అనేది మాకు డిస్ట్రిబ్యూట్ చేయలేదు. వాటర్ కానీ ఫుడ్ కానీ పిల్లలకి కనీసం బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఏవి మాకైతే ఇవ్వలేదు. హెలికాప్టర్ మాత్రం పొద్దున్నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉంది, రౌండ్లు వేస్తూనే ఉంది. కానీ మా తలపై నుంచే వెళ్తూ ఉంది, కింద నుంచి కానీ ఒక్కటి కూడా మాకు ఏది ప్రొవైడ్ చేయలేదన్నమాట. ఆ విషయంలో కొంచెం చిన్నపిల్లలు ఉన్నప్పుడు తినడానికి అవి కావాల్సి వచ్చింది, కానీ కొనే పరిస్థితి ఉన్నా కొనుక్కోలేని పరిస్థితి అనమాట. అటువంటి చాలా ఇబ్బంది అనిపించింది మాకైతే. ఆ రోజైతే ఇంకా 3 డేస్ అలా గడిచిందన్న. నైట్లో వచ్చేసి మేము ఆయిల్లో కొంచెం చిన్న ఒత్తులు ఉంటే ఇంకా అవి పెట్టుకొని అలా అడ్జస్ట్ అయ్యామన్నమాట. అవి కూడా కొంచెం ఆరిపోతూ కొంచెం వెలుగుతూ ఒక్కోసారి పూర్తిగా ఆరిపోవడం అలా జరిగిందనమాట. అలాగా 3 రోజులు అయితే గడపడం జరిగింది. ఇంకా మూడో రోజు నైట్ అయితే మేము పడుకున్నాము. ఆ టైంలో ఇంకా మా మా తమ్ముడు వచ్చేసి ఇంకా మమ్మల్ని అయితే బయటికి తీసుకెళ్ళడం జరిగింది. మేము మా తమ్ముడు అయితే బోట్ తీసుకురావడం జరిగింది. అది కూడా అక్కడ చాలామందిని రిక్వెస్ట్ చేస్తే అసలు ఎవరు బోట్లో పంపించట్లేదనమాట, అలౌ చేయట్లేదంట. ఇంకా పొద్దున్నుంచి అక్కడ వాలంటీర్ లాగా అక్కడ చాలామందికి సహాయం చేయంగా చేయంగా కమిషనర్ గారితో రిక్వెస్ట్ చేయంగా అప్పుడు పంపించారనమాట కమాండోనిచ్చి. సో ఇంకా బోట్ వేసుకుని అయితే రావడం జరిగింది. ఆ ఇంట్లో వరండా లోపల వరకు వచ్చేసింది అనమాట బోట్ అంతే. చూడండి ఎంత వాటర్ లెవెల్ వచ్చేసినాయి అనమాట ఇంట్లో వరకు. సో ఇంకా అప్పుడు మేము భయం భయంగా అయితే బోట్ ఎక్కాము. కానీ ఇంకా మాకు తెలియని టెన్షన్ అనమాట, అసలు సేఫ్గా వెళ్తామా లేదా అని ఒక డౌట్ వచ్చేసింది. ఎందుకంటే అసలు ముందుకెళ్ళే కొద్దీ జనాలు ఎక్కేస్తున్నారు, బోట్ ఆపరేటర్ ఏమో చెప్పిన మాట వినట్లేదనమాట. ఎక్కువ మంది ఎక్కితే ఉన్న వాళ్ళకి కూడా ప్రాణహానమ్మ, మొత్తానికి మునిగిపోయిద్ది బోటు, వద్దు ఎక్కొద్దన్న కూడా వినట్లేదు. అదొక భయం అయితే ఆ పడవలో నుంచి అడుగు నుంచి నీళ్లు ఒకటే ఫోర్స్కి వచ్చేస్తున్నాయి, పడవ మొత్తం నిండిపోతుంది నీళ్లతో. అప్పటికి ఎంత తోడినా కూడా నీళ్ళు ఆగట్లేదు. అప్పటికే మేము పూర్తిగా తడిచిపోయాము. దానికి తోడు పైనుంచి వర్షం ఒకటి పడుతుంది ఆ టైంలో అనమాట. ఫుల్ ఎటు చూసినా చీకటి. ఆ బోట్ వెళ్తుంది కానీ మధ్యలో అన్ని బండ్లు అన్నీ అడ్డం తగులుతూ ఉన్నాయి. బోట్ ఒక పక్క అటుపక్క ఒరిగిపోతూ ఉందన్నమాట. భయంకరమైన ప్రయాణం అయితే మేము చేసామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఫ్లైఓవర్ దగ్గరికి కనీసం 5 నిమిషాలు కూడా పట్టదు బండి మీద వెళ్ళాలంటే. అలాంటిది మేము బోట్లో 2 గంటల పాటు వెళ్ళాము అంటే ఆలోచించండి ఎంత భయంకరంగా ఉందో. ఇంకా ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చేసి ఇంకా అక్కడ బోట్ ఆపేశారు. అక్కడి నుంచి దిగిపోయాము. అక్కడి నుంచి మా పాపకేమో బాగా షివరింగ్ వచ్చేసింది, వణికిపోతుంది అనమాట. కళ్ళు ఎర్రగా అయిపోయి ఒళ్ళంతా చల్లబడిపోయింది. మాకు ఇంకా కంగారు వచ్చేసింది. ఇంకా గబా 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 2 ఫ్లైఓవర్స్ వరకు నడిచాము. అప్పటికే ఆ పక్కన ఫ్లైఓవర్ పక్కన అన్ని డెడ్ బాడీస్ అనమాట, చనిపోయిన వాళ్ళు అక్కడ పడిపోయి ఉన్నాయి బాడీస్. ఆ పక్క నుంచి మేము నడుచుకున్నాము. అప్పటికే రోడ్డు అంతా బంక్ అనమాట, జారిపోతున్నాయి. ఇంకా చెప్పులు కూడా వేసుకురాకపోవడంతో ఇంకా ఉట్టి కాలుతో అలా చాలా దూరం నడిచాము. అప్పటికి వెహికల్స్ ఏమీ లేవు, ట్రాన్స్పోర్ట్. అలా నడుచుకుని అలంగా అలంగా చాలా దూరం తర్వాత ఒక ఆటో కనపడింది. ఇంకా ఆటో మాట్లాడుకొని అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ అయితే మేము ఫేస్ చేసామన్నమాట. నిజంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. పిల్లలు అన్నాక ఇంకా వాళ్ళకి అన్నమే తినాలి అంటే వాళ్ళు తినలేరు, ఇంకా వేరే ఏమన్నా ఫుడ్.
ఏమంటే బైకులు ఉన్నాయి అటువైపు, బోట్ ఆపరేటింగ్ ఎవరు ఒకసారి
ఫ్యాన్ పైకి బాబు.
ఫ్యాన్ అంటే పైకి ఎత్తుకోండి.
నేను ఎక్కించాను.